KTV RK News స్వాగతం. శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల చౌల్ట్రీ చైర్మన్ రెడ్డి తూర్పు గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా ఎంఆర్ ఆర్ ఫ్రెండ్ సర్కిల్ మరియు వార్డు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చెరుకూరి ఫంక్షన్ హాల్లో జరిగే తూర్పుగోదావరి జిల్లా టీడీపీ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి స్థానిక కొత్తపేటలో ఉన్న రెడ్డిమణి నివాసం నుండి ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ఆటో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు మైక్ వర్ధిల్లాలి. ఆదిరెడ్డి గారు వాసు, ఆదిరెడ్డి వాసు గారు నాయకత్వం. రెడ్డి మహేష్. స్లోగా స్లోగా రండమ్మా. ట్రాఫిక్ అందరూ కూడా ర్యాలీలో రావాలి. దయచేసి బైక్ రావద్దు. ప్రతి బైక్ కూడా మనీ గారి బైక్ వెనకాల రావాలి.
ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర.
రాజమండ్రి చెరుకూరి కళ్యాణ మండపంలో తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకార మహోత్సవం పెట్టారు. అలాగే గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, అలాగే నగర కమిటీ, పార్లమెంట్ కమిటీ నాయకులు గన్నికృష్ణ గారు, వీళ్ళంతా కూడా ప్రతి ఏరియాలో ప్రతి వార్డు నుంచి పార్టీ కేడర్ని అంతా ఒక చోటకి పోగు చేసి ప్రతి ఏరియా నుంచి కూడా ర్యాలీలుగా ఈరోజు ఏదైతే పార్లమెంట్ కమిటీ ఉందో అక్కడికి అధ్యక్ష కార్యదర్శులు అలాగే నాకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఈ కమిటీ వారంతా కూడా ఏ ప్రాంతం ఆ ప్రాంతం వాళ్ళు ర్యాలీలుగా వచ్చి ఒక మంచి పార్టీకి నూతన ఉత్తేజం మరొకసారి పెరగడం, గతంలో ఉన్న గవర్నమెంట్ వారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే యావత్తు ఎక్కడెక్కడ పెద్ద పెద్ద రాష్ట్రాల కంట్రీల నుంచి కూడా స్పందన వచ్చింది. మరి వాళ్ళు నేను జనాలను పిలుస్తుంటే కార్యక్రమానికి రమ్మని వాళ్ళు ఇస్తే స్పందన ఏంటంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినందుకు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి. ఇవాళ సాక్షాత్తు ఒక బాధ్యత లేని మంత్రి కంత్రి మాటలు మాట్లాడాడు ఆంబోతు రాంబాబు. అది పేటలోకి వెళ్తుంటే ఆడోళ్ళు, మగోళ్ళు, యువత వీళ్ళందరూ కూడా ఎగబడి ఈ కార్యక్రమానికి బళ్ళు ర్యాలీలుగా మేము పెట్టుకున్న వెహికల్స్ కూడా సరిపోలేదు. బహుశా ప్రతి ఏరియాలో ఏదో రెడ్డి మణి ఇక్కడ ఏదో గట్టిగా చేస్తున్నాడని కాదు, ప్రతి ఏరియా నుంచి ఇదే స్పందన. మా శాసనసభ్యులు కూడా రాత్రి పన్నెండు గంటలకు కూడా ఫోన్లు చేసి అందరినీ ఎలక్ట్ చేయడం, ర్యాలీలు ఎక్కడికెక్కడ అన్ని సక్సెస్ అవ్వాలనే ఒక ధోరణి కార్యక్రమం తీసుకోవడం. మరి ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు, ఏడు నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు కూడా ఈ కార్యక్రమాలకి హాజరవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి వీళ్ళందరూ అతిరథుల మహారాజుల సమక్షంలో మా ప్రమాణ స్వీకారం మరింత ఉత్తేజాన్ని మాకు కానీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఉత్సాహంగా ఉంది. జనరల్గా చెప్పాలంటే ఈ పదవులు రావడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వల్లే పదవులు వర్షిస్తే మాకు పదవులు వచ్చిన కార్యకర్తలతోనే మేము సమానం. తెలుగుదేశం పార్టీలో ఒక నినాదం ఉంటుంది, కార్యకర్తే నాయకుడు అనేది. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా భవిష్యత్తు లోకేష్ గారు కూడా అదే నినాదం ఇస్తారు. అది ప్రజల్లో బాగా ఉంది. యువత ముఖ్యంగా ఉత్తేజంగా ఇవాళ ఉత్సవ మా ఎంతో ఉత్సవంగా అందరం బయలుదేరే కార్యక్రమంలో అందరూ గట్టిగా తీసుకొని నేను యువత, నేను కూడా మా వార్డులో ఎప్పుడు కార్యక్రమం పెడితే ఏదో మా నేను నడుస్తుంటే నా వెనకాల వస్తూ ఉంటారు అనుకున్నాం, కానీ యువత ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషించిందని సందర్భంగా తెలియజేస్తాను.